హలో అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మా పిఠాపురంలో చతుర్మాస దీక్ష జరుగుతోంది స్వామివారిది అని చెప్పాను కదా. అక్కడ సామూహిక లలిత పారాయణ పెట్టారనమాట. అక్కడికి మేము వెళ్ళాము. ఆ విశేషాలని చూడండి.
ఖట్వాంగాది ప్రహరణావదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వత్స్థా పశులోక భయంకరీ.
అమ్మవారికి కుంకుమ పూజలు కూడా చాలామంది చేసుకున్నారండి.
శరణ్యే త్ర్యంబకే దేవి
శరణ్యే త్ర్యంబకే దేవి
నారాయణి నమోస్తుతే.
నారాయణి నమోస్తుతే.
ఇక్కడ శతచండీ యాగం జరుగుతోంది. అక్కడికి స్వామివారు అయితే వచ్చారండి. వచ్చి పూర్ణాహుతి చేశారు. అలాగే ఇక్కడ కొంతమంది ముత్తైదువులకి సువాసిని పూజ కూడా చేశారండి. ఈ లలిత పారాయణకి దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి కుంకుమ పూజ అలాగే పారాయణ అయితే చేశారండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జాకెట్ ముక్క, సుగంధ ద్రవ్యాలు ఇచ్చారు. అలాగే భోజనం చేసి వెళ్ళమని చెప్పారనమాట. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి.